శత్రువు పుట్టాడని తెలిసిన కంసుడు ఆగడం ఊహ మాత్రమే కాదు. యోగమాయ ఇచ్చిన హెచ్చరిక అతని భయాన్ని మరింత పెంచింది. మధురలో మొదలైన ఆ భయం ఇప్పుడు నేరుగా వ్రేపల్లె తలుపుదాకా చేరింది. పసికందు కృష్ణుణ్ణి కనుక్కోవడానికి ఒకే దారి, పసికందులందరినీ చంపేయడం. అంతలో అందమైన స్త్రీలా వేషం వేసుకొని వ్రేపల్లెలోకి చొరబడ్డ రాక్షసి ఎవరు? పాలిస్తున్నట్లు నటించి విషాన్ని పసికందులో పోయాలనుకున్నది ఎవరు? ఆ పాలు తాగే బదులు పసికందు కృష్ణుడు మృత్యువునే ఎలా తాగేశాడు? కంసుడు భయంతో ఆగ్రహంతో మండిపోతున్నాడు. ఆ శిశువు వ్రేపల్లెలో ఉన్నాడు, ఎవరో తెలీదు. కాబట్టి దొరికే ప్రతి పసికందుని చంపెయ్యాలి. ఈ పని ఎవరు చేస్తారు? కంసుని ముందు నిల్చుంది అత్యంత క్రూరమైన రాక్షసి పూతన. ఎవరినైనా మోసగించే శక్తి, మరణం రానివరం. ఇది మృత్యువు స్వయంగా రూపం మార్చుకున్నట్టే. పూతన ఏ వేషం వేసినా ఎవ్వరూ గుర్తించలేరు. యశోదమ్మ అమాయకంగా చూస్తూ, ఇంత అందంగా ఇంత శాంతిగా ఉన్న స్త్రీని ఎప్పుడూ చూడలేదు అని అనుకుంది. పూతన చిరునవ్వుతో కృష్ణుణ్ణి ఎత్తుకుంది. కోమలమైన ప్రేమలా కనిపించిన ఆ స్పర్శ, అది నిజానికి మరణపు పంజా. పూతన విషపాలను ఇవ్వడానికి ప్రయత్నించింది. కానీ కృష్ణుడు విషం కాదు, ఆమె ప్రాణాన్నే పీల్చడం మొదలుపెట్టాడు. ఆ ఆపవయ్యా, నువ్వు పసిపిల్లవా రాక్షసుడివా? ప్రాణం తీస్తున్నావు. పాలు ఇవ్వడానికి వచ్చిన పూతన చివరకు తన ప్రాణాన్ని పసికందు కృష్ణుడికి సమర్పించేసింది. ఆమె రూపం మారిపోయి అసలు రాక్షసి రూపంలో నేలపై పడిపోయింది. నందుడు ఆమెను చూసి, ఈ రాక్షసి ఎక్కడి నుండి వచ్చింది? యశోద కన్నయ్యను హత్తుకొని, ఏ దేవుడో మా బిడ్డను కాపాడాడు. పూతన దహనం సమయంలో గంధపు సువాసన వ్యాప్తించింది. కృష్ణుడి స్పర్శతో ఆమె పాపాలు కరిగిపోయి చివరికి మోక్షం ప్రాప్తించింది. కృష్ణుడు తన తొలిలీలతోనే గోకులానికి రక్షణ కవచమయ్యాడు. కాని కంసుడు ఆగడం లేదు. పూతన పతనంతో అతని ఆగ్రహం మరింత పెరిగింది. తరువాత వస్తాడు శకటాసురుడు, కృష్ణుణ్ణి రథం కింద వేసి చంపడానికి వచ్చిన రాక్షసుడు. కృష్ణుణ్ణి రథం కింద వేసి చంపడానికి వచ్చిన రాక్షసుడు. మిస్ అవ్వకండి రేపటి ఎపిసోడ్లో. జై శ్రీకృష్ణ. మీ ప్రతి వ్యూ, ప్రతి లైక్ మా భక్తి కథలను ముందుకు తీసుకెళ్తుంది. ఈ భక్తి ప్రయాణంలో మాతో చేరాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో జై శ్రీకృష్ణ అని రాయండి. మరిన్ని అద్భుత భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.